రైతులకి, కార్మికులకి జీతం పెరగడానికి, వాళ్ళకి కూలి పెరగడానికి ఉపయోగపడింది. అలాంటి ఆ సర్పంచ్ క్యాండిడేట్ ఫీల్డ్ అసిస్టెంట్ అని పెట్టేవారు. వాళ్ళందరూ కూడా సర్పంచ్ గ్రామ సభల్లో ఏ పథకం కావాలి, ఈ చెరువు తవ్వాలా, ఈ కంకర రోడ్డు వేయాలా, లేకపోతే ఇక్కడ ఎటువంటి
అంత సీన్ లేదు లవడా, అవసరం లేదు. అని చెప్పేది నా అతను కట్ట.
మిగతా వాళ్ళంతా కూర్చొని పరిరక్షించాలని చేస్తున్న ఒక ఉద్యమం. రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. మరొకసారి మీ అందరికీ స్వాగతం, కృతజ్ఞతలు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నో అద్భుతమైన పథకాలను అద్భుతంగా అమలు చేసి చూపాడు. ఉచిత విద్యుత్తో మొదలు పెట్టాడు రాజశేఖర రెడ్డి గారు తొలి సంతకంతో. ఆ తర్వాత రైతులకు ఎంతో చేశాడు, రుణమాఫీ కూడా చేశాడు. పేదవాళ్ళకి ఎన్నో అద్భుతమైన పథకాలు. ఇంట్లో ఎవరికైనా జబ్బు వస్తే అప్పుల పాలు కాకూడదు అని ఆరోగ్యశ్రీ చేశాడు. పేద బిడ్డలు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు కావాలి అని ఫీజు రీయింబర్స్మెంట్ చేశాడు. పేదవాడు ఫోన్ చేసిన 20 నిమిషాలకు అంబులెన్స్ రావాలి అని 108 చేశాడు. లక్షల మంది పేదవాళ్లకు కూడా ఇల్లుండాలి అని ఇందిరమ్మ ఇల్లులు కట్టాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అద్భుతమైన పథకాలు. పావలా వడ్డీకే మహిళలు ఎంతో మందికి రుణాలు ఇవ్వడం కానీ ఇలాంటి ఎన్నో అద్భుతమైన పథకాలు చేశాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో రూపొందించిన ఇంకొక అద్భుతమైన పథకమే ఈ ఉపాధి హామీ పని. దాని పేరు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పని, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని. ఈ పథకం గ్రామాలలో పని కల్పించాలి, గ్రామాలలో పని ఉంటే వలసలు తగ్గుతాయి, గ్రామాలలో పని ఉంటే ఆకలి చావులు తగ్గుతాయి అని ఎంతో సదుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పెద్ద మనసు చేసుకుని పేదవాళ్ళ గురించి, గ్రామస్తుల గురించి, గ్రామాల గురించి ఆలోచన చేసి రూపొందించిన పథకం ఈ ఉపాధి హామీ పని. కాంగ్రెస్ పార్టీ ఏ మైక్ ఏం చేశారమ్మా? మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా.
మహాత్మా గాంధీ పేరు, అంత పుణ్యమైన పేరు పెట్టిన ఈ పుణ్యమైన పథకానికి విబిగ్రామ్ అని నామకరణం చేస్తూ ఇక మీదట గ్రామాలకు ఏ అధికారాలు ఉండవట. బీజేపీ చట్టంలో గ్రామాలు నిర్ణయించవు ఇక గ్రామాలలో ఏ పనులు జరగాలి అని. ఉపాధి చట్టం కింద గ్రామంలో ఉన్న అధికారాలన్నీ పోతాయి, గ్రామంలో జరగాల్సిన పనులు ఇక జరగవు. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వమే చెప్తుందట, బీజేపీ చెప్తుందట ఎక్కడ ఈ పనులు జరగాలి, ఏ పనులు జరగాలి అని. అంటే వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారట, ఇక గ్రామాలలో పనులు జరగవు. ఇక వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే ఏ రాష్ట్రంలో పనులు జరుగుతాయి, ఏ జిల్లాలో పనులు జరుగుతాయి, ఏ గ్రామాల్లో జరుగుతాయి, జరగవు అన్నది వాళ్ళు నిర్ణయిస్తారట. అన్ని గ్రామాలకు ఇది వర్తించబోదిక. అంతేకాదు, పనులు కూడా ఎక్కడ జరగాలి అని కూడా వీళ్ళే చెప్తారట. అంటే పక్కన ఒక కాంట్రాక్ట్ పనో లేకపోతే ఒక నేషనల్ ప్రాజెక్ట్ పనో జరుగుతుంటే దానికి ఒక కాంట్రాక్టర్ ఉంటాడు. ఆ కాంట్రాక్టర్ కింద ఈ ఉపాధి హామీ పనిని చేరిస్తే ఈ ఉపాధి హామీ పనికి వెళ్లే వాళ్ళంతా ఇక గ్రామాలలో పని చేయరు. ఈ ఉపాధి హామీ పనులంతా ఆ కాంట్రాక్టర్ కింద లేబర్ సప్లై చేసే కంపెనీలుగా గ్రామాలు మారిపోతాయి అన్నమాట. ఇక ఆ కాంట్రాక్టర్ కింద పని చేస్తే ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాడో ఇయ్యడో, ఎప్పుడు ఇస్తాడో, ఈ ఉపాధి హామీ చట్టం అన్నది ఇక బతుకుతుందో బతకదో, ఏ సపోర్ట్ సిస్టమ్ కానీ, ఏ ఆసరా కానీ, ఏ అష్యూరెన్స్ కానీ ఇక మీదట ఉండబోదట.